1 2 3 4 5. టీచర్, మనము ఇక్కడి నుంచి కదిలేదే లేదు. ఎవరి బాక్స్ ఉంటే మనకి ఏం కొత్త ఏం కాదు, గోహల మీద తిన్నాము. అవునా కాదా? అవునా కాదా? కదా. అందుకనే ఎవరు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోండి. ఎవరు బాక్స్ తెచ్చుకుంటే వాళ్ళు బాక్స్ ఓపెన్ చేసి బాక్సులు తినండి. ఆ తర్వాత మనము 5 గంటలకు ఆలోచన చేద్దాము, అప్పుడు ఏం చేయాలి అన్నది. తగ్గ హామీ ఇవ్వాలి. ఇవ్వాలా వద్దా? కూర్చోవాలా ఇక్కడే లేదా? ఉండాలి, ఇక్కడే ఉండాలి. ఇప్పుడు
మేము అధికారంలోకి వస్తే మాకు ఓట్లేయండి, ఓట్లేస్తే మేము మీకు కనీస వేతనాలు అమలు చేస్తాం, ఈ 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ 6 నెలలు 7 నెలలు అయింది మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మన సమస్యల్ని పరిష్కారం చేయలేదు. మన రిటైర్మెంట్ అంటే మన గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మన సేవలు కావాలి. ఏ ప్రభుత్వం వచ్చినా అంగన్వాడీల యొక్క సమస్యలను పరిష్కారం చేస్తామంటున్నారు. రకరకాల సర్వేల పేరుతో రిటైర్ అయినటువంటి సందర్భంగా మన సమస్యలను పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఈ సమస్యలను పరిష్కారం చేయాలి. 24వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. 2 లక్షల అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు రిటైర్మెంట్, 1,00,000 రూపాయల ఆయాకు 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టుకున్నారో ఆ సమస్యల పైన 24వ తారీఖు రోజు మాట్లాడాలి. మాట్లాడకపోతే పెద్ద ఎత్తున అసెంబ్లీకి అవసరం అనుకుంటే చలో hyderabad కార్యక్రమాన్ని అసెంబ్లీని నడవలేకుండా అంగన్వాడీ టీచర్లందరూ కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం ఇప్పటికైనా న్యాయమైనటువంటి అంగన్వాడీ టీచర్ కాలంలో పెద్ద పోరాటం జరుగుతుంది. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అంగన్వాడీలకు న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కారం చేయాలి. జీవో నెంబర్ 10ని రద్దు చేయాలి. అంగన్వాడీల టీచర్లకు రిటైర్మెంట్ సందర్భంగా 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఈ కవిత నా పేరు, వనపర్తి జిల్లా సిఐటియు అంగన్వాడీ ఉపాధ్యక్షురాలు. మేము ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే మాకు జీవో నెంబర్ 10 రద్దు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలి. ఇన్ని రోజులు సేవలు చేసిన మా అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కు వచ్చే వేతనంలో సగం వేతనం పెన్షన్ గా ఇవ్వాలి ప్రభుత్వం. ప్రభుత్వం మీద చాలా మేము ఈ వినతి పత్రాలు ఇచ్చాము. ఇప్పటికి కూడా పాత విధానాన్ని అమలు చేస్తున్నందుకు ఈ రోజు వ్యతిరేకంగా ఎమ్మెల్యే ఇండ్ల ముట్టడి కార్యక్రమం చేపట్టిండ్రు. దీనికి అన్ని స్టేట్ లో మొత్తం కూడా టీచర్లు, హెల్పర్లు వాననక అసలు వానను సైతం లెక్క చేయకుండా ఈ రోజు ధర్నాలో పాల్గొని విజయం సాధించిండ్రని అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఎంత కష్టం వస్తే ఒక ఆడబిడ్డలు ఇట్లా వస్తారు. మా సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ ఇప్పటికైనా పరిష్కరించాలని అందరి తరఫున కోరుకుంటూ మా న్యాయమైన కోరికలు తీరుస్తారని కూడా ఆశిస్తున్నాము. మేము సమ్మెకాలం వేతనం 24 రోజులు సమ్మె చేసినాము. మీకెందుకమ్మా వచ్చే నెలనే ఇస్తాం వేతనాలు అని అన్నారు. మేము అధికారంలోకి వచ్చినప్పుడే ఇస్తామన్నారు. ఇప్పటి వరకు మా వేతనాలు రాలేదు. దయచేసి మాకు చాలీ చాలని వేతనాలు, ఆ వేతనాలు వేస్తారని కూడా మేము ఈ ధర్నా సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అందరికీ కూడా ప్రెస్ వాళ్ళకి, మీడియా మిత్రులు.
పేరు డి సుమతిబాయి. నేను గోపాల్పేట మండల్ ఏదుల గ్రామానికి చెందినటువంటి అంగన్వాడీ టీచర్స్ను. గతంలో మేము 24 రోజుల సమ్మె చేశాము. ఆ సమ్మెలో కొన్ని డిమాండ్స్ నెరవేర్చుకోవాలని అనుకున్నాం, నెరవేరుతాయని ఆశించాము. కానీ ఆ డిమాండ్స్కు అనుగుణంగా కొన్ని రకాల హామీలను మాత్రమే మేము తెచ్చుకోగలిగాము. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ హామీలను నెరవేరుస్తూ మమ్మల్ని మ్యానుఫ్యాక్చర్లో ఉన్నటువంటి 18,000 జీతాన్ని ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అంతేకాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందినటువంటి 65 సంవత్సరాలు నిండినటువంటి అంగన్వాడీ ఆయమ్మలకు, టీచర్లకు దౌర్జన్యపూరితంగా జూలై 1వ తారీఖు నుంచి వీళ్ళు డ్యూటీలకు రాకూడదు అని డిడబ్ల్యూఓ మేడం వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ గవర్నమెంట్ ఇవ్వడము చాలా దారుణంగా ఉంది. కావున మీరు దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము గతంలో కూడా మా సమస్యలను ఎన్నో మీరు మా దగ్గరికి వచ్చి చర్చించడం జరిగింది, మాకు హామీలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఆ హామీలను అన్నిటినీ అట్టడుగు స్థాయిలోనే ఉంచి ఇప్పుడు పై పైనే మీరు ఎలాంటి చర్చలు జరపకుండా మాకు ఆయాలకు, టీచర్లకు 1,00,000 రూపాయలు, 50,000 రూపాయలు ఇవ్వడం చాలా దారుణము. కావున దయచేసి ఒకసారి ఆలోచించండి సార్. మీరు ఇలాంటివి ఎప్పుడు కూడా ఎప్పుడు మమ్మల్ని అట్టడుగు స్థాయిలోనే ఉంచుతున్నారు, కానీ పై స్థాయికి తీసుకెళ్లడం లేదు. 45 సంవత్సరాలుగా వర్క్ చేసినటువంటి ఒక అంగన్వాడీ టీచర్ హెల్పరు ఈ రోజు మట్టి ఖర్చులను కూడా నోచుకోలేనటువంటి స్థితిలో ఉంది. మీరు జూలై 1వ తేదీన మీరు జీవో అమలు చేయడం వల్ల ఇప్పటికీ గతంలో ఇప్పుడు చనిపోయినటువంటి అంగన్వాడీ టీచర్స్ కింద కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి న్యాయం జరుగుతుందో అనే సంక్షోభంలో కూడా మేము పడి ఉన్నాం. కావున దయచేసి మా యొక్క డిమాండ్స్ నెరవేర్చండి. మా యొక్క డిమాండ్స్ నెరవేర్చడంలో మీ యొక్క బాధ్యత ఎంతో ముఖ్యమైనదిగా మేము భావిస్తున్నాము. మీరు మాపై దయ ఉంచి మా యొక్క డిమాండ్స్లను కోసము మాతో చర్చించండి సార్. చర్చించినప్పుడు మా యొక్క సమస్యలు మీకు దగ్గరలో జరుగుతాయి. కావున ఇంతకు ముందు కూడా మంత్రి గారు వినంగా సీతక్క గారు 2 లక్షలు 1,00,000 రూపాయల జీవో మీకు వచ్చిందని మాకు ఎన్నో రకాలైనటువంటి సమ్మేళనాలలో కూడా చెప్పడం జరిగింది. ఆమెను కలిసినప్పుడు కూడా చెప్పారు. కానీ మరి ఆ విషయం ఎక్కడి వరకు వెళ్ళిందో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి సార్ గారు ఇప్పుడు జీవో ఇది అమలు చేయడం చాలా దుర్మార్గము. కావున దయచేసి మా గురించి మరొకసారి మీరు ఆలోచించి ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ యొక్క పెంపును పెంచాలి. అంతేకాకుండా మ్యానుఫ్యాక్చర్ లో ఉన్నటువంటి జీతాన్ని ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారని కోరుతున్నాను సార్.
సోదరి మండలారా, సోదరులారా, ఈరోజు Telangana వ్యాప్తంగా Telangana Anganwadi teachers and helpers union CIT అనుబంధం ఆధ్వర్యంలోన అందరూ ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయాల ముందు ర్యాలీలు, ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జీవో నెంబర్ 10 గత ప్రభుత్వం తీసుకొచ్చింది. టీచర్లకు 1,00,000 రూపాయలు, హెల్పర్కు 50,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామంటే దానికి వ్యతిరేకంగా గత ప్రభుత్వంలో 24 రోజులు సమ్మె వేయడం జరిగింది. ఈ రోజు ఉన్న ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు మా అంగన్వాడీ సమ్మె శిబిరంలోకి వచ్చి అసలు మీకు 30,000 ఇచ్చినా తక్కువనే అని చెప్పడం జరిగింది. రిటైర్మెంట్ బెనిఫిట్ నేను 5 లక్షలు ఇవ్వాలి అని చెప్పి టీచర్కు 5 లక్షలు, హెల్పర్కు 3 లక్షలు ఇవ్వాలి మేము డిమాండ్ చేస్తే 2 లక్షలు 1,00,000 రూపాయలు ఇస్తామని ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందాన్ని పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళా పాత జీవో నెంబరు 10 తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈ రోజు మళ్ళా పోరాటం ప్రారంభమైంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా పాత అగ్రిమెంట్ ఏదైతే ఉందో గత సమ్మె కాలంలో చేసిన అగ్రిమెంట్ ఒప్పందాలన్నీ కూడా అమలు చేయాలి. లేకపోతే దశలవారి పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది అంగన్వాడీలకు కనీస వేతనం 18,000 ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కాబట్టి ఆ ఎన్నికల మేనిఫెస్టోను కూడా అమలు చేయాలని, అదేవిధంగా అన్ని 6 గ్యారంటీలు చెప్పారు. ఈ 6 గ్యారంటీలను కూడా అంగన్వాడీలకు కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.